Welcome to Pvtvnews. Gajendra Reddy, Gonegandla. Madiga Govindamma అమానవీయ సంఘటన ప్రోత్సహించిన వారిపై చర్యలు తీసుకోవాలని గోనెగండ్ల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టిన ఎమ్మార్పీఎస్. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగ గోవిందమ్మను గురువారం రాత్రి కరెంటు స్తంభంను కట్టేసి సామాజికంగా సామూహిక హింసకు గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సంఘటనలకు ప్రోత్సహించిన వారిపై కూడా హత్యాయత్నం కేసును అలర్ట్ చేసి బాధ్యులైన వారినందరినీ ఎఫ్ఐఆర్లో చేర్చి కఠినంగా శిక్షించాలని కోరుతున్నామని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు గంజాల్లె పసెద్దుల మహాదేవ్ మాదిగ తెలిపారు. ఈ సందర్భంగా వారి ఆధ్వర్యంలో మండల కేంద్రమైన గోనెగండ్లలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. మహాదేవ్ మాట్లాడుతూ, మాదిగ గోవిందమ్మ కుమారుడు ఈరన్న అదే గ్రామానికి చెందిన చాకలి నాగలక్ష్మిని ప్రేమ వివాహం చేసుకోవడంతో జీర్ణించుకోలేని బీసీ కుల దురహంకారంతో అందరూ ఏకమై చాకలి కులస్తులను రెచ్చగొట్టి దళిత మహిళలపై దాష్టికానికి పాల్పడ్డారు అని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇలాంటి సంఘటనలు ఇంకో జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
గోవిందమ్మ అత్యాచారానికి పాల్పడిన వారిని వెంటనే. ఎమ్మార్పీఎస్, ఎమ్మార్పీఎస్ జిందాబాద్, జిందాబాద్. ఆ మండలి ఆమెని పరామర్శించి ఆమెకు జరగవలసినట్టు పరిహారములు కూడా ప్రభుత్వం నుండి అండదండలుగా ఉండాలని కూడా మేము కోరుతూ ఉన్నాం. మరి మందకృష్ణను మరి రావడం కూడా మరి ఫోన్ మాట్లాడడం జరిగి మరి అన్న కూడా వస్తాడని కూడా చెప్పి ఉన్నాడు. దీనికి ఉధృతంగా ఉంగితే కూడా మేము ఖబర్దార్ ఇప్పటికైనా మరి దీన్ని చట్టపరమైనటువంటి న్యాయపరమైనటువంటి మాది గోవిందమ్మకి న్యాయం చేసి అండదండలుగా ఉండి కలెక్టర్, ఎస్పీ, డిఎస్పి, ఎంఆర్ఓని మరి అక్కడ పెదకడుబూరు ఎంఆర్ఓని కలవడం జరిగింది 13వ తేదీ. మరి డిఎస్పిని కలవడం జరిగింది. కలకూట గ్రామంలో మరి గ్రామ పెద్దలను కూడా సందర్శించి వాళ్ళని పరామర్శించడం జరిగింది. దీనిపైన ఇంత జరిగినా కూడా మరి కలెక్టర్, ఎస్పీ ఇప్పుడైనా ఆమెని మాది దళిత మహిళను మరి మాది గోవిందమ్మను పరామర్శించి రావాల్సిన ప్రభుత్వం ద్వారా ఆమెకు అండదండలుగా ఉండి మరి వారికి ముందుండి ఆర్థిక సాయం కూడా ప్రభుత్వం ద్వారా మేము విన్నవించుకుంటూ ఉన్నాం. దీనిపైన ముందు ముందు చదివిపోయే ఎమ్మార్పీఎస్ తరఫున మందకృష్ణ అన్న దీన్ని ఖచ్చితంగా మాది బిడ్డల తరఫున దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా మండల తహసీల్దార్ ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర మరి యొక్క సమయంలో చేరి వచ్చినట్టు ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ యొక్క ఎంఆర్పిఎస్ తరఫున అందరికీ మరి వందనాలు తెలియజేస్తూ, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి మహాదేవ్ గంజాహల్లి గోనెగండ్ల మండలము మాట్లాడుతున్నాను. ఉన్న పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా సార్.